నిజంగానే భయపడుతున్నానండి అని శృతిహాసం చెప్తుంది కదా అట్లా కానీ నాకైతే నేను నాకు ఊపిరి పిలుచుకోవడానికి కూడా కష్టం అవుతుంది అక్కడ అండ్ చెమటలు అండ్ ప్యానిక్ అటాక్స్ వస్తున్నాయి అండ్ ఇది ఏమవుతుంది ఎందుకంత క్వైట్ గా ఉన్నా అంటే అలా నా చెయ్యి చూసింది చెయ్యి చూసి ఇక్కడొస్తే ఇట్లా అవుతుంది ఏమవుతుంది అంటే నాకు తెలియదు నేను కళ్ళు తిరిగి పడిపోతానేమో ప్లీజ్ ఎవరైనా పట్టుకోండి ఐఎమ్ గెటింగ్ వెరీ స్కేర్డ్ అలా ఏదో ప్యానిక్ మొత్తం నన్ను కాం చేసేది ఐ ఫెల్ సో గుడ్ అందరినీ వచ్చి వాటర్స్ ఏం చేస్తుంటారు డేమ్ వేరే యూ అని ప్రతి ఒక్కరిని అక్కడ ఒక మాట్లాడి చాలా నెమ్మదిగా ఫోటో కావాలని చెప్పి వచ్చి ప్రతి ఒక్కరికి మాకేమో సోలో ఫోటో కావాలని ఒక అదొక పూజ సో ఫోటో సోలో ఫోటో ప్రైమ్ ఉంటుందా లేదా ఓకే పర్లేదు